హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రపంచంలో top 10 languages భాషలు ఎక్కువ మంది ఏది మాట్లాడతారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో మన తెలుగు భాష ఎన్నో స్థానంలో ఉంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇండోనేషియా లాంగ్వేజ్ ప్రపంచవ్యాప్తంగా మాట్లాడేవారు 199 మిలియన్లు, అంటే 19 కోట్ల 90 లక్షల మంది. portuguese ఈ భాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడేవాళ్ళు 234 మిలియన్లు, అంటే 23 కోట్ల 40 లక్షల మంది ఈ భాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడతారు. తర్వాత russian. ఈ russian భాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడేవారు 258 మిలియన్లు, అంటే 25 కోట్ల 80 లక్షల మంది. తరువాత bengali. ఇది ప్రపంచవ్యాప్తంగా మాట్లాడేవారు 265 మిలియన్లు, అంటే 26 కోట్ల 50 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ bengali అయితే మాట్లాడతారు. తర్వాత arabic. ఈ arabic భాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే వాళ్ళు 274 మిలియన్లు, అంటే 27 కోట్ల 40 లక్షల మంది. తర్వాత french భాష. french భాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే వాళ్ళు 280 మిలియన్లు, అంటే 28 కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ french లాంగ్వేజ్ అనేది మాట్లాడతారు. తర్వాత spanish 534 మిలియన్లు, అంటే 53 కోట్ల 40 లక్షల మంది. తర్వాత hindi. ఈ hindi భాష ప్రపంచవ్యాప్తంగా 615 మిలియన్లు, అంటే 61 కోట్ల 50 లక్షల మంది hindi ప్రపంచవ్యాప్తంగా మాట్లాడతారు. తర్వాత మ్యాండరిన్ chinese. ఈ భాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే వాళ్ళు 1.117 బిలియన్లు, అంటే 111 కోట్ల 70 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఈ లాంగ్వేజ్ అయితే మాట్లాడతారు. తర్వాత english. ఈ ఇంగ్లీషు భాష ప్రపంచవ్యాప్తంగా మాట్లాడే వాళ్ళు 1.132 బిలియన్లు, అంటే 113 కోట్ల 20 లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా english అయితే మాట్లాడతారు. ఇంకా మన తెలుగు విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా మాట్లాడేవారి సంఖ్య 96 మిలియన్లు, అంటే 9 కోట్ల 60 లక్షల మంది. ఈ జాబితాలో మన తెలుగు 15వ స్థానంలో అయితే ఉంది. కానీ మన తెలుగువారు ముఖ్యమైన అన్ని దేశాల్లో ఉండడం అనేది ఒక గర్వకారణం. Thank you.